ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల రెండవ తేదీ బుధవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు విశ్వావసు నామ సంవత్సరం, చైత్రమాసం, ఉత్తరాయణం, వసంత ఋతువు, సూర్యోదయం ఆరు గ ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకి. ఈరోజు సిద్ధయోగం ఉంది. ధనప్రాప్తి, దైవ దర్శనం కలగడానికి అవకాశం ఉన్నది. అలాగే ఈ రోజున తిథి చవితి ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఆ తర్వాత పంచమి ఐదు గంటల తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అంటే శుక్ల పంచమి. ఈరోజు సర్వ శుభకార్యాలకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఈరోజు నక్షత్రం కృతికా నక్షత్రం పగలు ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఈ ఈ కృతికా నక్షత్రంలో ఈ లోహాలతో పనిచేయటం లాంటివి కార్యక్రమాలు, తక్షణ చర్యలు, పోటీ పోటీకి సంబంధించిన పనులు, ఇటువంటివన్నీ కూడా మీరు చేస్తే అవన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత రోహిణీ నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం, ఈరోజు అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలం సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేయొచ్చు, ఎలాంటి కొత్త కార్యక్రమాలన్నా మీరు ప్రారంభించవచ్చు, ప్రయాణాలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తాన్ని మనం అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. ఈ దుర్ముహూర్తంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ అలాగే ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా రాహుకాలంలో దుర్గామాత యొక్క ఆరాధన చేయడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగంట కాలం ఏడు ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగంట కాలాన్ని కూడా మనం శుభ సమయంగా పరిగణించాం. యమగంట కాలాన్ని మనం కేతుగంట కాలంగా మనం చెబుతూ ఉంటాం. అందువల్ల యమగంట కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో చేసే పనులు సఫలం కావు, చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల గుళిక కాలాన్ని విడిచిపెట్టడం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం తెల్లవారుజాము నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగిందిగా మనం చెప్తాం. ఈ వర్జ్యకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, శుభ పనులు కానీ, ప్రయాణాలు కానీ, ఎలాంటి కొత్త ప్రాజెక్టులు కానీ ప్రారంభించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ శుభ అశుభ సమయాల్ని గుర్తుపెట్టుకుని మీ మీ కార్యక్రమాలను నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు దైవనామస్మరణం చేసుకుని మీ కార్యక్రమాలు చేసుకుంటాము చాలా వరకు ఉత్తమమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.